Siddipet జిల్లా గజ్వేల్లో మాజీ సీఎం కేసీఆర్ కనిపించడం లేదంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కాంగ్రెస్ నాయకులు. తొందరగా కేసీఆర్ ఆచూకీ తెలిపి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండేలా చూడాలని పోలీసులకు వినతిపత్రం అందించారు.
ఈరోజు మా కేసీఆర్ సాబ్ కిధర్ హే, కేసీఆర్ గారు కనుపట్టలేదని చెప్పి గజ్వేల్ ప్రజల తరఫున మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కేసీఆర్ గారిని వెతికి పెట్టి గజ్వేల్ ప్రజలకు అప్పచెప్పాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ని పిలిపించడం జరిగింది. 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి మా గజ్వేల్ ప్రజల్ని పట్టించుకోలేదు. ఇప్పుడన్నా కనీసం ప్రతిపక్ష హోదాగా 10 నెలల నుంచి నీ బాధ్యత మర్చిపోతున్నటువంటి సందర్భంలో నీ బాధ్యత గుర్తు చేస్తూ మరి నువ్వు ఎక్కడ ఉన్నావని చెప్పి వెతికిపెట్టి అప్పచెప్పాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ని కోరడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం నీకు ఎన్నో ఫెసిలిటీస్ ఇచ్చింది, కారు కానీ బంగ్లా కానీ. మరి ప్రజల ధనాన్ని జీతం ద్వారా తీసుకుంటున్నటువంటి కేసీఆర్ ఇకపైనైనా రా, మా సమస్యలు విను, మా సమస్యలు ఏదైతే ఉన్నాయో పరిష్కరించు, నీ ద్వారా అసెంబ్లీలో మా ఒక రిక్వెస్ట్లన్నీ వినిపించి మాకు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒక వారం 10 రోజుల్లో మరి జాడ తెలియకపోతే మేమే నేరుగా ఆయనని ఎతికేటువంటి కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి మీ ద్వారా తెలపడం జరుగుతుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!